శ్రీ కాత్యాయని వ్రతకథ. పూర్వము శౌనకాది మహర్షులు నైమిశారణ్యములో లోక కళ్యాణార్థము యాగ క్రతువు నిర్వహిస్తూ ఉండగా వ్యాసుని శిష్యుడైన సూత మహాముని ఆ యాగము వీక్షించటానికి వచ్చారు. శౌనకాదులు సూతునికి స్వాగత సత్కారములు చేసి తాము చేస్తున్న యాగ క్రతువు విశేషాలు వివరించారు. శౌనకాది ఋషులు ఈ విధముగా సూతుని అడుగుతూ ఉన్నారు. మహాత్మా, కాలధర్మం అనుసరించి కలికాలంలో ధర్మం ఒంటిపాదం మీద నడుస్తూ ఉన్నది. అందువల్ల మానవులు అనేక కష్టనష్టములు ఏర్పడతాయి అని, అందున స్త్రీలు అనేక బాధలు అనుభవిస్తారని తెలిసినది. సకాలంలో వివాహం జరుగుటకు, వివాహం అయిన స్త్రీలకు భర్త అనురాగం పొందుటకు, వివాహ ఆటంకాలు తొలగిపోవుటకు ఆచరించిన వలసిన వ్రతం ఏదైనా ఉంటే చెప్పండి అని కోరారు. అందులకు సూతుడు వారికి ఇలా చెబుతూ ఉన్నారు. వేదములు, విప్రులు, గోవులు, లోభరహితులు, దానశీలులు, సత్యవాదులు, పతివ్రతులు వల్ల ఈ ధరణి వర్ధిల్లుతూ ఉన్నది. వేదాధ్యాయము లేదా వేదము చెప్పిన దానిని అనుసరించుట వల్లను ఆచరించుట వల్లను, లోభ రహితుల పట్ల వినయ విధేయతలతో నడుచుకొనుట వల్లను, దానశీలులను కీర్తించుట వల్లను, గోవులను సేవించుట వలనను, సత్యవాదులను ఆశ్రయించుట వల్లను మానవుడు కొంత పుణ్యమును సముపార్జించగలుగుతాడు. సకాలంలో వివాహం జరగకపోవుటకు, సంసార సంబంధ అవరోధములకు కారణములు మూడు. అవి: 1 కలి ప్రభావము, 2 వంశశాపము, 3 జాతక దోషము అని చెప్పగానే శౌనకాదులు ఇట్లడిగిరి. మహాత్మా, ఈ మూడు కారణముల నుంచి బయటపడేందుకు ఏదైనా ఒక వ్రతం ఉన్నదా? ఆ వ్రతం ఏమిటి? ఎవరు ఆచరించాలి? ఎప్పుడు ఆచరించాలి? వాటిని కూడా వివరించండి అని అనగా, అప్పుడు సూతుల వారు ఇలా చెబుతూ ఉన్నారు. త్రికరణ శుద్ధిగా ఆచరించిన శీఘ్రఫలం అందించే వ్రతము శ్రీ కాత్యాయని వ్రతము.
యుక్త వయస్కులైన కన్యలు, గృహిణులు కూడా ఆచరించదగిన వ్రతం అని చెప్పగా మరల శౌనకాదులు ఇలా అడిగారు సూతుల వారిని, మహాత్మా, కాత్యాయని దేవత ఎవరు అని ప్రశ్నించగా సూతుల వారు చెప్పుచూ ఉన్నారు. కాత్యాయన మహర్షి పుత్రికగా దుర్గాదేవి ధరించిన అవతారం కాత్యాయని. నవదుర్గలలో 6వ అవతారం. ఆ అమ్మను కాత్యాయని అవతారంగా పూజిస్తే శీఘ్ర కళ్యాణ ప్రాప్తిని కలిగిస్తుంది అని చెప్పగా శౌనకాదులు, మహాత్మా, అయితే కలిదోషం, జాతక దోషం, వంశశాపం వల్ల ఇబ్బందికి గురి అయిన వారు ఎవరు? వారు ఈ కాత్యాయని వ్రతం ఆచరించారా అని అడిగారు. సూతుల వారు అప్పుడు ఇలా చెప్పుచూ ఉన్నారు. కలి ఆవహించుటకు ప్రథమ కారణం అశౌచం. ఒకనాడు నలమహారాజు మూత్రం విసర్జన చేసి కాళ్ళు కడుక్కోకుండా రాజప్రసాదము నుండి బయటకు వచ్చిన వెంటనే కలి ఆయనను ఆవహించెను. షట్చక్రవర్తుల్లో ఒకరైన నలుడు సర్వం పోగొట్టుకుని చివరకు భార్యను కూడా విడిచి అశ్వ సంరక్షణగా దాస్యం చేశారు. ఆ తర్వాత నలుని భార్య అయిన దమయంతి ఎంతో భక్తి శ్రద్ధలతో శ్రీ కాత్యాయని వ్రతం ఆచరించి నలుని చేరుకొనెను. ఇది విన్న శౌనకాదులు కలి ప్రభావం ఎంతటి విపత్తును కలగజేసినదో కదా అని అనుకున్నారు. ధనుర్మాసంలో గౌరీదేవిని కాత్యాయనీదేవిగా పూజిస్తూ వ్రతం చేయాలని శాస్త్రవచనం. పర్వతరాజ కుమార్తె అయిన పార్వతీదేవి శివుడిని భర్తగా పొందేందుకు శ్రీ కాత్యాయని వ్రతం చేసి శివుడిని భర్తగా పొందినది అనేది పురాణ కథనం. గోదాదేవి కూడా ఈ మాసంలోనే ఈ వ్రతాన్ని ఆచరించి శ్రీరంగనాథుని భర్తగా పొందినట్లు చెప్పబడుతూ ఉన్నది. ద్వాపర యుగంలో శ్రీకృష్ణుని భర్తగా పొందాలని గోపికలు కూడా ఈ వ్రతం ఆచరించారు అనేది ఒక గాథ.